కొమ్మినేని శ్రీనివాస్ గారి గురించి నేను ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు, కానీ రెండు మాటలు గుర్తు చేయవలసినటువంటి అవసరం ఉన్నది. మోస్ట్ సీనియర్ జర్నలిస్ట్ ఆంధ్రప్రదేశ్లో, అనేకమైన పుస్తకాలు రచించినటువంటి వ్యక్తి, ఈనాడు ఆంధ్రజ్యోతుల్లో పనిచేసినటువంటి వ్యక్తి, అనేకమైన టీవీ ఛానల్స్లో ఆయనకు ఒక ప్రత్యేకమైనటువంటి లైవ్ డిబేట్లు నిర్వహించినటువంటి వ్యక్తి, చాలా పాపులర్ వ్యక్తి. ఒక భాష మాట్లాడాలన్నా 10 సార్లు ఆలోచించుకొని మాట్లాడేటటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి మీద కక్షగట్టి, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారిని ఆయన సపోర్ట్ చేయటం లేదని అనేక సందర్భాల్లో విమర్శిస్తున్నాడనేటువంటి ఉద్దేశంతో ఆయన మీద ఎప్పటి నుంచో కక్ష పెట్టుకున్నారు. ఎన్టీవీలో పనిచేసేటప్పుడు ఆయన ఎన్టీవీ నుంచి బయటకు వచ్చేంత వరకు కూడా ఎన్టీవీ మీద ఒత్తిడి తీసుకొచ్చారు. గత్యంతరం లేని పరిస్థితుల్లో ఎన్టీవీ నుంచి బయటకు వచ్చినటువంటి కొమ్మినేని శ్రీనివాస్ గారు సాక్షిలో జాయిన్ అయ్యి అప్పటి నుంచి ఇప్పటి వరకు లైవ్ షో కండక్ట్ చేస్తున్నారు. ఆయన మీద కక్షగట్టి, ఆయనకు సంబంధం లేనటువంటి కేసు పెట్టి, తప్పుడు కేసు పెట్టి, అన్యాయమైన కేసు పెట్టి, అన్యాయమైన సెక్షన్లు పెట్టి, నిజంగా 10వ తారీఖు నుంచి, అంటే 9వ తారీఖు కింద లెక్క, 9వ తారీఖు నుంచి 6వ తారీఖు వారం రోజుల పాటు, సరే మా బోటోళ్ళం అంటే న్యాయవాదులుగా ఉన్నాము, పైగా పొలిటీషియన్స్గా ఉన్నాము, మాకు సంగతి సరే, కానీ ఒక జర్నలిస్టు, చీమకి కూడా హాని చేయనటువంటి జర్నలిస్టు, కలం మీద ఆధారపడి పనిచేస్తున్నటువంటి జర్నలిస్టు వారం రోజుల పాటు జైల్లో ఉండటం అంటే నాకు కాస్త బాధేసిందని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. సాక్షి మీద దాడి, సాక్షి ఓనర్ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి, మెయింటైన్ చేస్తున్నటువంటి భారతమ్మ గారి మీద దాడి అంటే ఏంటి? ఏం చేస్తున్నారు మీరు? కక్షపూరితమైనటువంటి అంశాలు. ఎక్కడ ఒక చిన్న విషయం జరిగితే అది జగన్మోహన్ రెడ్డి గారి దాకా తీసుకువెళ్ళి అన్యాయంగా, అక్రమంగా, ఏమంటే మీరు చూశారు కదా, పొదిలి వెళ్తే మహిళలు అంటే ఎదురొచ్చి సాక్షి జగన్మోహన్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలని 40-30 మంది వెళ్తుంటే వారి మధ్యకు వచ్చి వాళ్ళు మాట్లాడతారు, అక్కడ గొడవ జరిగితే మా మీద కేసులు పెడతారు. ఈ విధంగా కక్షపూరితంగా ఈ ప్రభుత్వం జర్నలిస్ట్ని వదలటలేదు, సోషల్ మీడియా యాక్టివిస్ట్ని వదలటలేదు, నాయకులు ఎలాగూ వదలటానికి వాళ్ళు సిద్ధంగా లేరు, పొలిటీషియన్స్ ఎలాగూ వదలటానికి సిద్ధంగా లేరు. అమాయకులైన చీమకి కూడా హాని చేయని జర్నలిస్టు మీద ఈ విధమైనటువంటి దాడి చేయటం సబబేనా? నాకు చిత్రం, ఈ రాష్ట్రానికి ఒక హోంమంత్రి గారు ఉన్నారు. నేను చాలా సందర్భాల్లో చెప్పా, నిజం కాదు ఇప్పుడు ఆలోచన, ఆమె మైక్ ముందే హోంమంత్రి, అసలు విషయం ఆమె దగ్గర లేదు. అందువల్ల ఆమె మాట్లాడుతుంది సుప్రీంకోర్టు ఆర్డర్ చదువుకోవాలంట, సుప్రీంకోర్టు ఆర్డర్లో కండిషన్లు పెట్టారంట. ఏమని కండిషన్లు? అసలు లైవ్ డిబేట్లకు చేయడానికి వీలేదన్నారంట.
ఏంటో నాకు అర్థం కాలే. రాష్ట్రానికి హోంమంత్రి ఆమె ఆర్డర్ చదవకోకుండా మాట్లాడటం ఏంటి? అసలు కండిషన్స్ ఏమీ పెట్టలే సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ఈయనకి బెయిల్ గ్రాంట్ చేస్తున్నాము, ట్రయల్ కోర్టు కండిషన్స్ ఇంపోజ్ చేయమని చెప్పింది. Today the trial court has imposed the conditions. A conditions ఏంటది అది చూడాల్సిన అవసరం ఉంది. ఇంకా న్యాయవాదులు మా చుట్టూ న్యాయవాదులు చెప్తారు. కండిషన్స్ ఏమి ఇంపోజ్ చేయకపోయినా ఈ రాష్ట్రానికి హోంమంత్రి, శాంతి భద్రతలు కాపాడవలసినటువంటి శాఖకు ఉన్నటువంటి హోంమంత్రి గారు కొమ్మినేని శ్రీనివాస్ గారికి సుప్రీంకోర్టు అసలు డిబేట్లే చేయడానికి వీల్లేదు అని కండిషన్ పెట్టిందంటే ఎక్కడికి పోతుంది ఈ రాష్ట్రం? అలాంటి మంత్రివర్గ సహచరులతో చంద్రబాబు నాయుడు గారు ఏం చేయదలుచుకున్నారో నాకు అర్థం కావడం వల్ల. ఆర్డర్ చదువుకోకుండానే హోంమంత్రి గారు మాట్లాడతారు, రాష్ట్ర పరువు తీస్తారు. ఖచ్చితంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే it is a false case. Chandrababu Naidu గారు ఒక నూతనమైన వికృతమైన సాంప్రదాయాన్ని ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో మీరు తీసుకొచ్చారు. మీ నాయకత్వంలో, అదేవిధంగా లోకేష్ నాయకత్వంలో మీరు తీసుకొచ్చారు. నాకు ఎవరో సీనియర్ జర్నలిస్ట్ చెప్పాడు మొన్న, నేను ఫోన్లో మాట్లాడుతుంటే, చంద్రబాబుకి ఈ నేచర్ లేదు ఎప్పుడునూ, ఇది లోకేష్ నేచర్ అని చెప్పాడు. మరి నీ స్టీరింగు నిన్ను ఎన్నుకుంటే మీ అబ్బాయికి అప్పచెప్పావు, ఎక్కడో యాక్సిడెంట్ చేస్తాడు, జాగ్రత్తగా ఉండమని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.